Kukatpally నల్ల చెరువు వద్ద అయితే హైడ్రా కూల్చివేతలు అయితే ప్రారంభించింది. ఆదివారం ఉదయమే ఇక్కడికి వచ్చిన హైడ్రా అధికారులు అయితే పోలీసుల బందోబస్తు పోలీసుల ఆధ్వర్యంలో అయితే ఇక్కడ కూల్చివేతలు అయితే చేపట్టింది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ అయితే భారీగా కూల్చివేతలు అయితే ఉన్నాయి. ఇక్కడ నల్ల చెరువు సంబంధించి అయితే నల్ల చెరువు 27 ఎకరాల్లో విస్తరించి ఉంది. అయితే 16 ఎకరాల్లో అయితే నిర్మాణాలు ఉన్నట్లయితే హైడ్రా అధికారులు గుర్తించారు. FTL అలాగే బఫర్ జోన్లో 16 ఎకరాలు ఉన్నట్లు, ఇందులో భవనాలు ఉన్నట్టు 16 భవనాలు ఉన్నట్లు కూడా అధికారులు చెప్తున్నారు. ఈ భవనాలకు 2 రోజుల క్రితమే నోటీసులు ఇచ్చామని ఈ రోజు అయితే కూల్చివేతలు చేపట్టినట్లయితే హైడ్రా అధికారులు అయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకు ఇవి చాలా కట్టడాలు అయితే కూల్చివేశారు. మన పక్కకే మనకు నల్ల చెరువు ఉంటుంది, ఆ పక్కకే ఇవి నిర్మాణాలు అయితే ఉన్నాయి. సో నిర్మాణాలు అయితే హైడ్రా అధికారులు అయితే కూల్చివేశారు. మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజులుగా అయితే హైడ్రా అధికారులు అయితే చెరువు బఫర్ జోన్లో అలాగే FTLలో ఉన్న నిర్మాణాలను అయితే కూల్చివేస్తున్నారు. అయితే ఇందులో సామాన్యులు ఉండడం వల్ల వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంటే మాకు అధికారులు పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము ఇల్లు కట్టుకున్నామని చెప్పేసి అయితే వారైతే చెప్తున్నారు. మనతో మాట్లాడడానికి అయితే బాధితులు ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏమైంది?
ఇది సార్ మనకు కిరాయికి ఇచ్చినారు షెడ్.
ఓకే,
కిరాయికి ఇస్తే సార్ మనకి ఇదంతా షెడ్డు అంతా కింద ఫ్లోరింగు మొత్తం మనం అంతా షెడ్ చేసుకొని వేసుకున్నాం.
అంటే మీరు ల్యాండ్ లీజ్ తీసుకున్నారా?
ల్యాండ్ లీజుకు తీసుకొని షెడ్ వేసుకున్నాము.
మీకు డాక్యుమెంట్స్ ఇచ్చారా వాళ్ళు ఏమన్నా? ఎవరు ఇచ్చారు మీకు ఇది ల్యాండ్?
రంగారావు సార్ ఇచ్చారు డాక్యుమెంట్స్, స్టే ఆర్డరు అన్నీ తీసుకొచ్చినారు సార్.
ఓకే,
తీసుకొచ్చినా కూడా మనకు ఖాళీ చేయమని కూడా ఒక్క రోజు కూడా పర్మిషన్ ఇవ్వలే. మొత్తం పర్మిషన్ ఇవ్వలే, ఏమేయలే. ఎంబడే రాగానే ఇక పొద్దున 5 గంటలకు వచ్చి ఇక స్టార్ట్ చేసేసినారు.
అధికారులు 2 days బ్యాకే నోటీసులు ఇచ్చామని చేసి చెప్తున్నారు.
ఏం రాలేదు సార్, ఒక్క నోటీస్ రాలే. ఎవడు కూడా వచ్చి ఓనర్ కూడా ఇవ్వలే సార్.
అంటే ఓనర్కి ఇస్తారు, మీకు ఇయ్యరు. ఈ స్థలం ఓనర్ అనే వాళ్ళకి ఇస్తారు.
ఓనర్ సార్ కూడా ఈడనే ఉన్నారు. ఇక్కడ అందరం మనం ఈడనే ఎవరు ఇవ్వలే.
మీకు ఎంత నష్టం వాటిల్లినట్టు దీనివల్ల?
దీనివల్ల ఒక 10 లక్షలు ఉంది సార్ మనకి. మన మెటీరియల్ కూడా లోపల అంతా ఇది చేసేసినాడు, రోడ్డు మీద అంతా సామాన్ వేసేసినాం సార్.
తీసుకోవడానికి టైం ఇవ్వలేదా?
తీసుకోవడానికి కూడా టైం ఇవ్వలేదు సార్. మొత్తం ఎట్లా అంటే అడ్డా దొడ్డంగా కూల్చేసిపోయింది.
మీకు విషయం తెలుసా, చెరువుకు బఫర్ జోన్ ఉంటుంది, FTL ఉంటుంది అని తెలుసా మీకు?
మాకు తెలియదు సార్. మనకి ఇట్లా ఉందంటే కరెంట్ బిల్లు ఉంది, నల్ల కలెక్షన్ ఉన్నాయి, నల్ల వాటర్ వస్తాయి, బాత్రూమ్లు అన్నీ రూమ్లు అన్నీ కట్టించినారు సారు. షెడ్ వేసుకొని ఉండమంటే ఉన్నాం సార్, అంతే.
సో మధ్యలో మీరు అన్యాయం అయిపోయినట్టు. ఎందుకంటే రంగారావు మీరు కదా డబ్బులు తీసుకొని మీకు లీజుకి ఇచ్చారు, రంగారావుకు పైసలు వచ్చాయి, కానీ మీరు ఇప్పుడు అన్యాయంగా నష్టపోయారు.
అవును సార్, అవును సార్. మనం నష్టపోయాం సార్, అంతే.
సో దీనివల్ల ఏమర్థం అవుతుంది మీకు?
ఆ సార్ అయితే సేపు ఉన్నాడు సార్. ఇప్పుడు మనదే కదా సార్ షెడ్ అంతా నాశనం అయింది, మనదే సార్.
మీరు ఏం డిమాండ్ చేస్తారు ఇప్పుడు గవర్నమెంట్ను?
ఇప్పుడు ఏం చేయాలి సార్, మన చేయడానికి ఏముంది సార్? ఇక అంతా కూల కొట్టేసినారు, చేతులు పట్టి లాగేస్తున్నారు. ఇక మనకి కోట్ల పోవడానికి ఏముంది సార్? ఇక షెడ్ కూల కొట్టి మొత్తం డ్యామేజ్ చేసేసినారు.
చెప్పండి అమ్మా, ఏమైంది చెప్పండి.
ఏమైంది సార్ ఇట్లా నష్టం చేసి ఎవడు ఓట్లు వేస్తాడు అన్ని, ఎవడు గెలిపిస్తాడు అన్ని?
నష్టం అంటే ఇప్పుడు హైదరాబాద్లో 100 200 చెరువులు ఉంటే ఇప్పుడు 100 చెరువులకే వచ్చినాయి.
నష్టం అంటే ఎవడు గెలిపిస్తారు? ఉండే చెరువులు ఉన్నాయి, ముందు ఆడి ఇవ్వాలి కదా సార్ మాకు.
ఇప్పుడు చెరువులు కబ్జా చేసి, చెరువులు నిర్మాణం కబ్జా అయిన కడితే చెరువులు ఉండకపోతే రేపు మన ఇప్పుడు రేపు వరదలత్తే గవర్నమెంట్ అంటారు కదా,
ఇంత నష్టం వచ్చింది మాకు ఎవరు ఇస్తారు చెప్పు? కబ్జా చేసిన అమ్మిన వాళ్ళకి ఉండాలి, అమ్మిన వాళ్ళకి ఉండాలి సార్. మాకు ఎవరు కొట్టారు? గవర్నమెంట్ ఎందుకంటారు వరదలు వస్తే ఎవరు అన్నారు గవర్నమెంట్ను?
చెరువులు అనేటివి గవర్నమెంట్ స్థలాలు
ముందు ఆర్డర్ ఇవ్వాలి సార్, ముందు చెప్పి ఆర్డర్ ఇచ్చింటే బాగుండు మాకు.
కరెక్టే. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే నోటీసులు ఇచ్చామని చెప్తున్నారు,
నోటీసులు ఎప్పుడు ఇవ్వలేదు మాకు. నిన్ననే వచ్చారు ఇక్కడికి, నిన్ననే వచ్చారు, నిన్ననే ఇప్పుడు గులగొట్టారు, తెల్లవాళ్ళు గులగొట్టారు.
నిన్ననే వచ్చారు. సో ఇక్కడ విషయం ఏంటంటే మధ్యలో లీజుకి ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, మీరు నష్టపోయారు.
బాగానే ఉన్నారు, మేము నష్టపోయాం. వాడు బాగున్నాడు, వాడు బాగున్నాడు, ఓట్లు వేపించుకుని బాగున్నాడు, వీడు కొనుక్కున్నాడు బాగానే ఉన్నాడు. మస్ట్ మాకు 10 లక్షలు ఇప్పుడు ఎవడు కడతాడు? వాడు కడతాడు, వీడు కడతాడు, ఎవడు కడతాడు?
మీరు రంగారావుని డిమాండ్ చేయాలి ఇక.
రంగరావుని డిమాండ్ చేయాలి, వాడిని ఓట్లు వేసి డిమాండ్ చేయాలి. వాడికి రమ్మని ఓట్లు వేసి గుద్దుతో మట్టి.
ఓకే, ఎమ్మెల్యే ఇల్లు దగ్గరనే కదా.
ఎమ్మెల్యే ఏం చేస్తాడు సార్? ఎమ్మెల్యే కాదు కదా ఇదంతా. వాడు కదా రమ్మను, రేవంత్ రెడ్డి రమ్మను.
చూశారు కదా, హైడ్రా కూల్చివేతలను అయితే బాధితులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయినప్పటికీ కూడా హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ అనేది ముఖ్య బాధ్యత. ఎందుకంటే మనం 2020లో వరదలు వచ్చినప్పుడు అయితే హైదరాబాద్లో భారీ ఎత్తున అయితే కాలనీలు అయితే మునిగిపోయాయి. ఈ నేపథ్యంలో అయితే Telangana ప్రభుత్వం చెరువులను రక్షించేందుకు అయితే చర్యలు చేపట్టింది. సో ఇందులో విషయం ఏంటంటే బడా రాజకీయ నేతలు కావచ్చు, బడా బాబులు కావచ్చు, కబ్జాలు చేసి వాటిని వేరే వాళ్ళకి అంటే మధ్యతరగతి వారికి, పేదవారికి అమ్ముతున్నారు. సో వాటిని హైదరాబాద్ కూల్చేయడం వల్ల మధ్యతరగతి పేదవారు అయితే కష్టాలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, నష్టపోతున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.